వేంకటేశ్వర స్వామి పూజావిశేషాలు. వైఖానస ఆగమ సూత్రాలను అనుసరించి తిరుమలలో శ్రీవారికి రోజుకి ఆరుసార్లు పూజలు జరుగుతాయి. అవి ప్రత్యూష, ప్రభాత, మధ్యాహ్న, అపరాహ, సాయంకాల, రాత్రి పూజలు. తెల్లవారుజామున జరిగే సుప్రభాత సేవ ప్రత్యూష పూజలకు నాంది. సుప్రభాతం నిత్యం స్వామివారికి జరిపించే ప్రప్రథమ సేవ ఇదే. నిత్యం తెల్లవారుజామున మూడు గంటలకు సుప్రభాత సేవ మొదలవుతుంది. అంతకు ముందే ఆలయ అర్చకులు, జీయంగార్లు, ఏకాంగులు, శ్రీనివాసుడి అనుగ్రహం పొందిన యాదవ వంశీకుడు దేవాలయం వద్దకు వస్తారు. నగారా మండపంలో గంట మోగుతుంది. మహాద్వారం గుండా సన్నిధి గుల్లా ముందు వెళుతూ ఉండగా అర్చకులు ఆలయంలోకి ప్రవేశిస్తారు. కుంచెకొలను, తాళం చెవులను ధ్వజస్తంభం దగ్గరున్న క్షేత్రపాలక శిలకు తాకించి ఆలయ ద్వారాలు తెరిచేందుకు క్షేత్రపాలకుడి అనుమతి తీసుకుంటారు. సుప్రభాతం చదివే అధ్యాపకులు తాళ్లపాక అన్నమాచార్యుల వారి వంశీకుడు తంబూరా పట్టుకొని మేలుకొలుపు పాడేందుకు సిద్ధంగా ఉంటారు. బంగారు వాకిలి తలుపులు తెరిచిన సన్నిధి గుల్ల దివిటితో ముందుగా లోపలికి వెళతాడు. వెంటనే అర్చకులు కౌసల్య సుప్రజారామ అంటూ శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం పఠిస్తారు. ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర స్తోత్రం, ప్రపత్తి, మంగళాశాసనం ఆలపిస్తారు. ఇదే సమయంలో తాళ్లపాక వంశీకుడు తంబూరా మీటుతూ గర్భాలయంలో కొలువై ఉన్న శ్రీవారిని మేలుకొలుపుతుంటాడు. అర్చక స్వాములు అంతర్ద్వారంలో తలుపులు తెరిచి గర్భగుడిలోకి వెళ్ళి శ్రీవారి పాదాలకు నమస్కరించి నిద్రిస్తున్న స్వామివారిని మేలుకొలుపుతారు. పరిచారకులు స్వామివారి ముందు తెరను వేస్తారు. ప్రధాన అర్చకులు శ్రీవారికి నైవేద్యం పెట్టి తాంబూలం సమర్పించి నవనీత హారతి ఇస్తారు. మంగళాశాసన పఠనం పూర్తవగానే తలుపులు తెరిచి మరోసారి స్వామివారికి కర్పూర హారతి ఇచ్చి భక్తులను లోనికి అనుమతిస్తారు. ఆ సమయంలో భక్తులకు లభించే దర్శనాన్ని విశ్వరూప దర్శనము అంటారు. శుద్ధి. సుప్రభాత సేవ అనంతరం తెల్లవారుజామున మూడున్నర నుంచి మూడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఆలయ శుద్ధి జరుగుతుంది. శుద్ధిలో భాగంగా గత రాత్రి జరిగిన అలంకరణలు, పూలమాలలు అన్నిటినీ తొలగించి వాటిని సంపంగి ప్రదక్షిణంలో ఉండే పూలబావిలో వేస్తారు. అర్చన.
శ్రీవారికి ప్రతిరోజు తెల్లవారుజామున జరిగే ఆరాధన ఇది. దీనికోసం జీయంగారు యమునా తుత్తరై నుంచి పుష్పమాలలు, తులసిమాలలతో ఉన్న వెదురుగంపను తన తలపై పెట్టుకొని శ్రీవారి సన్నిధికి తెస్తారు. అర్చనకు ముందు పురుష సూక్తం పఠిస్తూ భోగ శ్రీనివాసమూర్తికి ఆవు పాలు, చందనము, పసుపు నీళ్లు, గంధం నీటితో అర్చకులు అభిషేకం చేస్తారు. చివరగా పుష్పాంజలి అనంతరం భోగమూర్తి విగ్రహాన్ని తిరిగి జీవస్థానానికి చేరుస్తారు. ప్రోక్షణ చేసి మూల విగ్రహానికి భోగమూర్తికి స్వర్ణ సూత్రాన్ని కలుపుతారు. ఈ సూత్రం ద్వారానే ధ్రువబేరం నుంచి భోగ శ్రీనివాసుడి విగ్రహానికి శక్తి ప్రసరిస్తుందని భక్తుల నమ్మిక. ఆ తరువాత మూల విగ్రహానికి పుష్పన్యాసము చేసి అలంకారాసనము సమర్పిస్తారు. అనంతరము నామాధారణ, కర్పూరంతో శ్రీవారి నుదుటి మీద ఊర్ధ్వపుండ్ర చిహ్నాన్ని దిద్దుతారు. యజ్ఞోపవీతాన్ని అలంకరిస్తారు. తర్వాత శ్రీవారి సువర్ణ పాదాలను స్నానపీఠంలో ఉంచి అభిషేకిస్తారు. తోమాల సేవ. తమిళంలో తొర్తమళ్ళై అంటే దారంతో కట్టిన పూలమాల అని అర్థం. బహుశా ఈ మాటే కాలక్రమేణా మార్పులకు లోనై తోమాల తోమాల సేవ అయి ఉండవచ్చు. దీన్నే భగవతీ ఆరాధన అని కూడా అంటారు. ఈ సేవలో భాగంగా స్వామివారిని పూలమాలతో అలంకరిస్తారు. వారంలో ఆరు రోజులు శుద్ధి అనంతరం ఈ సేవ జరిపిస్తారు. శుక్రవారం నాడు మాత్రం అభిషేకం జరిపించిన తర్వాత తోమాల సేవ చేస్తారు. కొలువు తోమాల సేవ తర్వాత పదిహేను నిమిషాల పాటు తిరుమామణి మంటపంలో కొలువు శ్రీనివాసమూర్తి ఆధ్వర్యంలో దర్బారు జరుగుతుంది. బలిబేరానికి రాజోచిత మర్యాదలు జరిపి ఆనాటి గ్రహ సంచార క్రమాన్ని, ఆ రోజు జరపబోయించబోయే ఉత్సవ విశేషాల గురించి విన్నవిస్తారు. ముందు రోజు హుండీ ఆదాయం వివరాలను, ఏ నోట్లు ఎన్ని వచ్చింది, నాణ్యాలు సహా మొత్తం విలువ తెలియచేస్తారు. అనంతరం నువ్వులు బెల్లం కలిపి దంచిన పిండిని నైవేద్యంగా సమర్పిస్తారు. సహస్రనామార్చన ఉదయము నాలుగు నలభై ఐదు నుంచి ఐదు ముప్పై వరకు సహస్రనామార్చన జరుగుతుంది. బ్రహ్మాండ పురాణంలోని స్వామివారి వెయ్యి నామాలను స్తుతిస్తూ చేసే అర్చన ఇది. ఈ అర్చన పూర్తయ్యాక శ్రీవారి పాదాల మీద ఉన్న పువ్వులు, తులసి దళాలతో శ్రీవారి దేవేరులకు పూజ చేస్తారు. ఈ సమయంలో మీరాసీదారు వరాహ పురాణంలోని లక్ష్మీ సహస్రనామాలను పఠిస్తారు. తర్వాత నక్షత్రహారతి, కర్పూరహారతి ఇస్తారు. మొదటి గంట నైవేద్యం.
మేలుకొలుపులు, అభిషేకాలు, కొలువు కూటం అన్నీ అయిన తర్వాత స్వామివారికి అది నైవేద్య సమయం. నైవేద్య సమర్పణకు ముందుగా శయన మంటపాన్ని శుభ్రం చేసి బంగారు వాకిలి తలుపులు మూసేస్తారు. తిరుమామణి మంటపంలోని గంటలు మోగిస్తారు. అర్చకులు మాత్రం లోపల ఉండి స్వామివారికి పులిహోర, పొంగలి, దద్దోజనం, చక్కెర పొంగలి, లడ్డు, వడలు, అప్పలు, దోశలు, పోలీలు కులశేఖరపడికి యువతల ఉంచి సమర్పిస్తారు. అష్టోత్తర శతనామార్చన. ఈ అర్చనతో మధ్యాహ్న పూజలు ప్రారంభమవుతాయి. వరహాపురంలో ఉన్న శ్రీవారి నూట ఎనిమిది నామాలను పఠిస్తారు. అష్టోత్తర శతనామావళి పూర్తి కాగానే శ్రీదేవి భూదేవి మూర్తులకు లక్ష్మీ నామార్చన జరుపుతారు. రెండో గంట నైవేద్యం. అష్టోత్తర శతనామార్చన అనంతరం ఆలయంలో రెండో గంట మోగుతుంది. పోటు నుంచి తెచ్చిన అన్నప్రసాదాలు, పిండి వంటలు స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. నివేదన తర్వాత తాంబూలము, కర్పూర హారతి ఇస్తారు. రాత్రి కైంకర్యాలు. ఉదయం జరిగే తోమాల సేవ వంటిదే రాత్రిపూట కూడా జరుగుతుంది. అనంతరం హారతి. స్వామివారికి అష్టోత్తర శతనామార్చన, శ్రీదేవి భూదేవి మూర్తులకు లక్ష్మీనామార్చన, నైవేద్య సమర్పణ అన్నీ జరుగుతాయి. ఈ సమయాలలో మూడో గంట మోగుతుంది. దీని తర్వాత మళ్ళీ సర్వదర్శనం. ఏకాంత సేవ. రాత్రి ఒకటిన్నర సమయంలో జరిగే పవలింపు సేవనే ఏకాంత సేవ అంటారు. ముఖ మంటపంలో రెండు వెండి గొలుసులతో కట్టిన ఉయ్యాలలో భోగ శ్రీనివాసమూర్తిని శయనింపజేసి పాలు, పళ్ళు, బాదం పప్పులు నైవేద్యంగా పెడతారు. రాత్రిపూట స్వామివారిని పూజించేందుకు వచ్చే బ్రహ్మదేవుని కోసం తగినంత నీటిని వెండి గిన్నెలలో ఉంచుతారు. ఏడుకొండల వాడిని నిద్రపుచ్చేందుకు అన్నమయ్య కీర్తనలు ఆలపిస్తారు. దీన్నే తాళపాక వారి లాలి అంటారు. ఏకాంత సేవ ఏడాదిలో పదకొండు నెలల పాటు భోగ శ్రీనివాసుడికి జరిగితే ధనుర్మాసంలో మాత్రం శ్రీకృష్ణుడికి జరుగుతుంది. దీంతో ఆ రోజుకి నిత్య పూజలు అన్నీ జరిగినట్లే. గుడి మూసే ప్రక్రియ. రాత్రి రెండు గంటలకు గుడి మూసే ప్రక్రియ మొదలవుతుంది. ముందుగా మూడు దారాన్ని, ఆ తర్వాత బంగారు వాకిల్ని మూసేసి లోపల గడియలు బిగిస్తారు. అధికారులు బయటి వైపు తాళాలు వేసి వాటిపై సీళ్లు వేస్తారు. ప్రత్యేక సేవలు. రోజువారీ అర్చనలు, ధూప దీప నైవేద్యాలు కాకుండా సోమ, మంగళ, బుధ, గురు, శుక్రవారాల్లో తిరుమల వాసుడికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. అవి సోమవారం విశేష పూజ, మంగళవారం అష్టాదళ పాద పద్మారాధన, గురువారం సడలింపు, పూలంగి సేవ, తిరుప్పావడ, శుక్రవారం అభిషేకం. స్వామికి రోజు కళ్యాణోత్సవం జరిపిస్తారు. డోలోత్సవం, సహస్ర దీపాలంకరణ, అర్జిత బ్రహ్మోత్సవాలు ఇవన్నీ ఉత్సవమూర్తులకు జరిగేవి. సడలింపు గురువారం ప్రాతకాల పూజ చేశాక తలుపులు వేసి స్వామివారి ఆభరణాలను తీసేస్తారు. కర్పూరనామాన్ని తగ్గి సడలింపు గురువారం ప్రాతకాల పూజలు చేశాక తలుపులు వేసి స్వామివారి ఆభరణాలను తీసేస్తారు. కర్పూరనామాన్ని తగ్గిస్తారు. దీంతో శ్రీనివాసుడి కమలాలు కన్నులు భక్తులకు కనిపిస్తాయి. అనంతరం శ్రీవారికి ఇరవై నాలుగు మూరల పట్టు అంచు దోవతి, పన్నెండు మూరల ఉత్తరీయాన్ని కడతారు. సువర్ణ పాదాలు, హస్తాలు, శంఖచక్రాలు, కర్ణాభరణాలు, స్వర్ణ సాలగ్రామ హారాలు సమర్పించి తలుపులు తెరుస్తారు. దీన్నే సడలింపు అంటారు. పూలంగి సేవ. ఆపాదమస్తకం స్వామివారిని పుష్పమాల అంకురుతుల్ని చేయడమే పూలంగి సేవ. తనువెళ్ళ పూలమాలలతో అలంకరించిన శ్రీవారి దివ్య మనోహర విగ్రహం భక్తులకు కనువిందు చేస్తుంది. తిరుప్పావడ భారీ సంబరాలతో స్వామివారికి జరిపే అన్నకూటోత్సవాన్నే తిరుప్పావడ అంటారు. ప్రతి గురువారం నైవేద్య సమయంలో తిరుప్పావడ జరుగుతుంది. అప్పుడు సుమారు నాలుగు వందల యాభై కిలోల అన్నప్రసాదాన్ని లడ్డు, వడ, దోశ, పాయసం, జిలేబీ తదితర పిండి వంటలను శ్రీవారికి నైవేద్యం చేస్తారు. అభిషేకం. శ్రీవారి ఆలయంలో శ్రీనివాసునికి జరిగే సేవలన్నిటిలోకి విశిష్టమైంది ప్రతి శుక్రవారం ఉదయం జరిగే అభిషేకం. ఈ సేవ ప్రాశస్త్యం ఏమిటంటే అభిషేక సమయంలో నిత్య కళ్యాణ శోభితుడైన స్వామివారి నిజరూప దర్శన భాగ్యం భక్తులకు లభిస్తుంది. గురువారం రాత్రి పూలంగి సేవ తర్వాత దర్శనంలోనూ, శుక్రవారం ఉదయం అభిషేకం సమయంలోనూ, అభిషేకానంతర దర్శన కాలంలో తప్ప మిగతా అన్ని రోజులు స్వామి వెడల్పాటి తెల్లని కర్పూరనామంతో దర్శనమిస్తాడు. ఈ మూడు సందర్భాల్లో మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం సాధ్యపడుతుంది. దీన్నే నేత్ర దర్శనము, నిజపాద దర్శనము అంటారు. అలంకరణ. స్వామికి అలంకరించిన తీసిన పూలు భక్తులకు ఇవ్వబడవు. స్వామి సమీప పర్యాటక ప్రదేశాలు.
తలకోన తిరుపతి నుండి సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నది తలకోన. తిరుపతి నుండి చాలా బస్సులుంటాయి. ఇక్కడ అటవీ శాఖ వారి, పర్యాటక శాఖ వారి, దేవాదాయ శాఖ వారి అతిథి గృహాలు ఉన్నాయి. వసతి భోజన సదుపాయాలు ఉన్నాయి. అడవి అందాలను తిలకించడానికి వాచ్ టవర్లను, చెట్లపై కర్రె వంతెనలను ఏర్పాటు చేశారు. తిరుమల ఏడుకొండల వరుసలలో తలభాగాన ఉన్నందున ఈ కొండకు తలకోన అని పేరు వచ్చింది. ప్రకృతి రమణీయతకు ఇది ఆలవాలం. చూడచక్కని జలపాతాలకు ఇది నెలవు. అడవిలో సాహసయాత్ర చేయదలచిన వారికి ఎంతో ఉత్సాహాన్నిస్తుంది. ఇన్ని హంగులున్నందునే ఇక్కడ అనేక సినిమాల చిత్రీకరణ జరిగింది. ఈ అటవీ ప్రాంతంలో అనేక ఔషధ మొక్కలకు కూడా ప్రసిద్ధే. అందుకే ఇక్కడున్న చెట్లకు వాటి పేర్లు, వాటి శాస్త్రీయ నామాలను కూడా రాసిన బోర్డులు వేలాడదీశారు. గిల్లితీగ వంటి అనేక ఔషధ మొక్కలకు ఇది కేంద్రం. అందుకే ఈ ప్రదేశం బొటానికల్ టూరు చేసేవారికి సరైన ప్రదేశం. మద్ది, జాలాది, చందనం, ఎర్రచందనం మొదలైన చెట్లకు కూడా ఇది నిలయం. అరుదైన అడవి జంతువులకు కూడా ఇది కేంద్రమే. అడవి కోళ్ళు, నెమళ్ళు, దేవాంగ పిల్లి, ముచ్చుకోతి, ఎలుగుబంట్లు వంటి వన జీవజాతికి ఈ ప్రాంతం పెట్టింది పేరు. ఇక్కడ ముఖ్య ఆకర్షణ ఇక్కడున్న అనేక జలపాతాలు. రెండు కొండల మధ్య నుండి సుమారు మూడు వందల ఎత్తు నుండి నుంచి పడే జలపాతాన్ని చూస్తుంటే మనసు ఉరకలేస్తుంది. దీన్నే శిరోద్రోణ తీర్థం అంటారు. ఈ నీటిలో అనేక ఔషధ గుణాలు ఉంటాయి. దీనికి దిగువన నేలకోన అనే ప్రాంతం ఉంది. అక్కడే సిద్ధేశ్వరాలయం ఉన్నది. శివరాత్రి పర్వదినాన భక్తులు సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు. ఓం నమో వెంకటేశాయ.